అది ఓ కుగ్రామం. గ్రామం ఉన్నది ప్రభుత్వ పోరంబోకు భూమిలో. ఈ పోరంబోకు భూమి ఆధారంగానే ఆ గ్రామస్తుల జీవనాధారం సాగుతోంది. ప్రస్తుతం ఈ పోరంబోకు భూమి కడప జిల్లాకు చెందిన ఓ మైనింగ్ వ్యాపారికి అప్పజెప్పబడింది. అటువైపుగా గ్రామస్తులు వెళ్ళకూడదంటూ సాగు చేసుకున్న వివిధ పంటలను నిలువునా ఎండబెట్టేస్తున్నారు. పోలీసులు గ్రామస్తులను పోలీస్ స్టేషన్కు రమ్మని పిలుస్తున్నారు. ఎక్కడ ఊరు, ఏంటా కదా? నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో కందలపాడు అనే ఓ కుగ్రామం ఉంది. ఈ గ్రామానికి ఎక్కువ ప్రాంతాన గ్రావెల్, వైట్ క్వార్ట్స్తో కూడుకున్న ఓ కొండుంటుంది. సర్వే నెంబర్ 57లో 240.67 ఎకరాలు కొండ పోరంభోకు భూమితో కలిసి ఉంటుంది. కొండ కింద ఈ గ్రామం ఉంది. గ్రామంలో వారంతా ఎకరా నుంచి 3 ఎకరాల భూమి కలిగిన వారేనని చెప్పుకోవచ్చు. ఈ భూమి సాగు చేసుకుంటూ ఈ గ్రామంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు జీవనం సాగిస్తుంటారు. ఈ కొండని ఆనుకుని అటవీశాఖ భూమి కూడా ఉంది. అటవీశాఖ భూమి వరకు అధికారులు చుట్టూ ట్రెంచ్ వేశారు. ఈ భూమిలోకి ఎవ్వరూ ప్రవేశించకూడదని అటవీశాఖ అధికారులు ఆదేశించారు. ఇటీవల కాలంలో సర్వే నెంబర్ 57లో ఉన్న కొండ పోరంపోకు భూమికి మొత్తం మైనింగ్ అనుమతులు వచ్చాయని, ఈ భూమి మాదంటూ ఓ మైనింగ్ వ్యాపారి ఇక్కడ రోడ్డు వేయడం ప్రారంభించారు. గ్రామానికి సంబంధించిన పోరంభోకు భూమిని సాగు చేసుకుంటున్న గ్రామస్తులను పోలీసులు అడ్డుకుంటున్నారు. ఏమని ప్రశ్నిస్తే వాళ్ళకి పర్మిషన్ ఉందట, మీరు అటువైపుగా వెళ్ళొద్దని పోలీసులు చెబుతున్నారు. పర్మిషన్ ఎవరిచ్చారు? మా భూముల్లోకి మేం వెళ్లేందుకు మీ అభ్యంతరం ఏంటని గ్రామస్తులు ప్రశ్నిస్తే మీరు ఇబ్బందులు పాలవుతారు, మీపై కేసులు బనాయిస్తామని గ్రామస్తులను పోలీసులు హెచ్చరిస్తున్నారు. దీంతో ఆరుగాలం పండించిన పంట కాస్త ఎండబెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
మాకు ఈ వాటాన్ని మైనింగ్ వాళ్ళు వచ్చి తిప్పని పాడు చేస్తూ ఉన్నారు. ఆ తిప్ప పాడు చేసిన వల్ల మాకు కాలువకి నీళ్ళు రావు, చెరువులోకి నీళ్ళు రావు, మంచి నీళ్ళు ఉండవు. తిప్ప ఎత్తడం వల్ల మాకు వచ్చే నష్టమే కానీ లాభం లేదు. దయచేసి మా తిప్పని ఎత్తనీయకుండా మమ్మల్ని కాపాడండి స్వామి. అట్లాగే మా తిప్ప ఎత్తిన దానివల్ల మాకు వచ్చే నీళ్ళు కూడా ఆడ ఇనికిపోతాయి, కాలువకు రావు, చెరువులోకి రావు, ప్రతి ఒక్కరికి ఇబ్బందే. మా నిమ్మ చెట్లు వేసి ఉన్నాము, 4 ఎకరాలు నీళ్ళు కట్టనీయటం లేదు, చేయనీయటం లేదు. ఈ నిమ్మ
ఎవరు ఆపుతున్నారమ్మా మిమ్మల్ని నిమ్మ చెట్లు వేస్తే?
నిమ్మ చెట్లు వేసి అతనికి పానీయడం
అని
ఎవరు ఆపుతున్నారు?
సారు.
ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని?
పోలీసు వాళ్ళు పానీయటం లేదు సార్.
పోలీసులు సారు.
వాళ్ళకి ఏముంది? వాళ్ళకేం సంబంధం అండి దానిలో?
ఏం సంబంధం మాకు తెలియటం లేదు సార్. తిప్పక పోయి మేము 2 సార్లు పోయి ఆపేసి వచ్చాము. ఆపినా మీరు పోయి ఆ వాళ్ళని కలవండి, వీళ్ళు కలవండి అని చెప్పి మేము కలిసేదానికి అవకాశం తీసుకున్నా కూడా వాళ్ళు ఉండటం లేదని చెప్తా ఉన్నారు.
ఎవరిని కలవమన్నారు?
సోమిరెడ్డిని వాళ్ళని కలవమని చెప్తా ఉండరు. మేము పోదాం అనుకునేసరికి అక్కడ మేము ఉండటం లేదు, మా ఆడికి పోయి ఉండరు, ఈడికి పోయి ఉండరు అని చెప్పి 4 తడవలు బయలుదేరాము, రెడీ అయ్యాము, అన్నీ చేసుకునేసరికి తీరా పోయేటప్పుడు ఫోన్ చేసేసేసి పలానోళ్ళు లేరు, రాగాకండి, రేపు రాండి అంటే అట్లాగే వాయిదా వేస్తుండ్రే కానీ మాకేమి కలవనీయటం లేదు. ఒక అపాయింట్మెంట్ కూడా దొరకడం కష్టమైపోతూ ఉంది. దానివల్ల మేము చాలా నష్టం అయిపోతాం. మొన్న ఈ మధ్య కూడా ఇక్కడ వచ్చి తిప్ప వచ్చి కొక్లైన్ వచ్చి మేము ఆపడానికి పోతే ఆడవాళ్ళు ఆడ మీరు వచ్చేది, పోలీసు వాళ్ళు వచ్చారు, ఆడ పోలీసులు వచ్చి తీసుకొని వస్తాము, బెదిరిస్తాము, మీరు వచ్చేదానికి లేదు, మీరు పోయి కలెక్టర్ కాడికి పోయి ఆడికి పోయి ఈడికి పోయి తీసుకురండి, తీసుకొని వస్తే అప్పుడు మాకు ఏంది ఆ కాగితము, అప్పుడు మేము ఆపగలము, చేయగలము.
ఆడ పోలీసులు వచ్చి సార్ బెదిరిస్తున్నారు సార్ వాళ్ళు.
అంతేగాని మీరు ఈ వటాన్ని వచ్చి గొడవలు పెడతా చేస్తూ ఉంటే గొడవలు చేసుకుంటే కేసులకు మీరు ఇరుక్కుంటారు, మీరు పోయి బెదిరిస్తూ ఉంటారు, మీరు పోయి అది తీసుకురండి, మీరు కానీ ఆపకుంటే మాది బాధ్యత అని అంటారు, బెదిరిస్తూ ఉన్నారు.
కేసులు ఇరుక్కుంటారు, బెదిరిస్తున్నారు అని మమ్మల్ని బెదిరిస్తున్నారు.
కానీ మేము పోయేదానికి ప్రయాణం అవుతున్నాం, కానీ అక్కడ కలవనీయటంలా చిన్న అపాయింట్మెంట్ దొరికేదానికి కూడా కష్టమైపోతూ ఉంది. ఎట్ట చేయాలి మేము? పలానా ఆయన కలిస్తే బాగా మంచిగా జరగద్దనే మా ఇంట్లో అందరు చెప్పారు.
మా ఇంట్లో
పోవాలనుకుంటే తీరా పోవాలనుకునేసరికి ఈ వటాన కలవనీయటం లేదు. మేము ఎట్ట చేయాలి? ఈ వటం తిప్పైతే వేసి మాకు ఎట్ట జీవనాధారం చేసుకోవాలి, మేము ఎట్ట మంచినీళ్ళు సాగు చేసుకోవాలి, ఎట్ట పంట పండించుకోవాలి, ఎట్ట బతకాలి, ఎట్ట నిమ్మ చెట్లు బతకాలి, ఎట్ట బిడ్డల భవిష్యత్తు చూడాలి, ఎట్ట బతకాలి? ప్రతి ఒక్కదానికి అందరం కలిసి నిమ్మ చెట్లు మందు తాగి సావాల్సిందే కానీ ఇంకేం లేదు.
కొండ పొరంబోకు అది చాలా సంవత్సరాల నుంచి ఉంది. మేము కొంత ఎకరా అరెకరా అట్ట సాగు చేసుకొని పంటలు పండించుకుంటున్నాము. మాకు గుడ్డు పిల్ల మేకలు గొర్రెలు అదే మా బతుకు జీవనము. మా పిల్లల కానించి పెద్దల కానించి ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు ఎవరికి లేవు. అందరూ ఆ సేద్యాలు బర్రెలు మేపుకొని గొర్రెలు మేపుకొని ఈ జీవనంతోనే మేము బతుకుతున్నాము. గుడ్డు పిల్ల మాకు మేపుకునేదానికి మాకు తిప్ప కావాలా. వర్షాలు వచ్చిందంటే అడవిలోకి పోయి మేపే ఆస్కారం లేదు. ఆ తిప్ప మీదే మేము గుడ్డు పిల్ల మేపుకోవాలా. మా బతుకు జనం బాగుండితే మేమేం చెయ్యాలా? మా బిడ్డ పాపను మేమేం చెయ్యాలా? నాకు ఎక్కడ సెంటు పొలం లేదు. నాకు 40 సెంట్లు కయ్య అక్కడ ఉంది. దాన్ని గుర్తులు పెట్టి మేము గుర్తులు పెట్టున్నారు. నేనేం చెయ్యాలా? నా బిడ్డ, నాకు ఇద్దరు బిడ్డలు ఆడబిడ్డలు, నా బిడ్డలు నేనేం చెయ్యాలా? ఏదో మాకు న్యాయం చెయ్యాలా?
నువ్వు ఎంత సాగు చేస్తున్నావు అక్కడ?
40 సెంట్లు పొలం. మా
నీ పేరేం పేరమ్మా?
నా పేరు చిన్నక్క. ఆ గాని గుంటలు దవ్వితే ఆ నీళ్ళు ఆడ ఇనికిపోతాయి. మాకు చెరువులోకి వచ్చే అవకాశం లేదు. మాకు చెరువు కింద 2 ఎకరాల 50 ఉన్నాయి, 2 ఎకరాల 50 ఎకరాలు ఉన్నాయి. అది ఎండిపోతుంది. మాకు తాగుడు నీళ్ళ కూడా మాకు లేవు. ఆ నీళ్ళు గుంటలు కానీ ఇస్తే దాంతో మేము అవతల పోయి పోలేము. చూస్తున్నావా? ఆ నీళ్ళు పడ్డ నీళ్ళు ఆడ ఇనికిపోతాయి, మాకు చెరువుకు రావు. కాలువకు నీళ్ళు వస్తే మాకు మా భవిష్యత్తు అది. మేము పిల్ల పాపలమే ఏదన్నా కానీ చెరువు ఎత్తితే మేము ఏదన్నా తాగో బోగో ఏడగాడ సేద్యం చేయలేము, ఈ ఊళ్ళో కూడా ఉండలేము. అది మా నిమ్మ చెట్లు వేసినాము. నిమ్మ చెట్లు ఒక 400 నిమ్మ చెట్లు వేసినాము. అవి 4 సంవత్సరాల నుంచి మేము సాక్కున్నాము. ఎంత అంత చేసి ఈరోజు ఈ మతన వాళ్ళు మట్టి ఎత్తానంటున్నారు. అది మా భవిష్యత్తు. మాకు చిన్న చిన్న పిల్లకాయలు, ఆ పిల్లకాయల చదువులకి గుర్తుని మేము అవి చేసుకొని సంపాదించుకొని చదివించుకోవాలా.
పోలీస్ జీప్ ఎందుకు మీ ఊరికి పోలీస్ జీప్ ఎందుకు వచ్చింది మీ ఊరికి?
మా ఊరికి
మా మీద మేము పోరాడుతున్నామని చెప్పి, మేము పనులు ఆపుతున్నామని చెప్పి ఆడోళ్ళు మగోళ్ళు పోయి చేస్తున్నారని మా వాళ్ళు మగోళ్ళు మొత్తం పేర్ల మీద పోలీస్ కేసు పెట్టి మాకు పోలీసు వాళ్ళని జీబు ఇళ్ళకు పంపించి మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. నా భర్త 3 రోజుల నుంచి ఊళ్ళోనే లేడు. నా భర్త 3 రోజుల నుంచి ఊళ్ళోనే లేడు. మా పాపకి ఇంటికి తెస్తుంటే కోటలో ఉన్నాడు. ఆయన పేరు కూడా ఇప్పుడు ఆయన సార్ రాసుకొచ్చున్నాడు. ఊళ్ళో లేని మనిషి ఎట్టొచ్చాడు, ఆయన పేరు ఎట్టొచ్చింది?
అది ఒకటైతే రెండు చేస్తున్నారు సార్ వాళ్ళు. అది మేము పోయి ఆపినామనుకో, వాళ్ళు ఆపినప్పుడు వాళ్ళు ఆపుతున్నారు అని చెప్పని మా మీద రిపోర్ట్ ఇచ్చేది, మా మీద కేసులు పెట్టేది. అందుకోసం పోలీసు వాళ్ళు వచ్చినారు.
మమ్మల్ని చాలాలో కూడా పోనీయటం లేదు.
మా చాలా తిప్పకాడికి కాడ మమ్మల్ని రోడ్డు దాటి అవతల పోనీ, కాలువ దాటి పోనీయడమే పోలీసులు పోనీయడమే.
ఎవరు బానేయటం లేదు?
వచ్చింది సార్. మేము వెళ్ళాం. మేము వెళ్ళేటప్పుడు కుక్కులేని వెళ్తా ఉన్నింది. మేము ఉండి కుక్కులేని నేను పంపించేది, మేము పనుకుంటాం, దాని కింద మమ్మల్ని తొక్కించుకోబోండి అన్నాం. ఆయన ఎస్ఐ గారు ఏమన్నారంటే, మీరు లేని పోని కేసులో ఇరుక్కుంటారు, మీరు ఆడవాళ్ళు వస్తే మేము మీకు ఒక్కొక్క ఆడ మనిషికి ఒక్కొక్క ఆడ పోలీసుని తీసుకొని వస్తాము. వెంకటాచలంలో లేరు, ఒక ఆమె ఉంది ముసలామె, నెల్లూరు నుంచి తీసుకొస్తాం. మేము నెల్లూరు నుంచి తీసుకొచ్చే లోపల గంట పట్టచ్చు, 2 గంటలు పట్టచ్చు. ఈ లోపల మీరేం చేస్తారు, పోయి మీరు పోయి ముందు కాగితం తెచ్చుకోపోండి అని మమ్మల్ని అసలు ఎంటర్ కాడ కానీ లేదు సార్ అక్కడికి. మళ్ళీ నిన్న మధ్యాహ్నం పోలీసు వాళ్ళు వచ్చి పలానా వాళ్ళు ఎక్కడ పోయినారు, చిన్నకొండయ్య ఇజీలు వాళ్ళు ఎక్కడ పోయినారు అని చెప్పి అడిగారు. వాళ్ళు లేరు, ఆయన బాగలేదు సార్, ఆయనకి షుగర్ పేషెంట్, ఆయన మాత్రలకు హాస్పిటల్కి పోయినాడు, ఆయన కోసం అడిగారు.
కాలు.
మళ్ళీ నిద్రలేసి మళ్ళీ నలుగురిని చేర్చేసి ఇప్పుడు జీబు వచ్చి మీరు అందరు ఎక్కడ పోయినారు, రావాల్సిందే, మేము నిన్న అడిగాం కదా, మమ్మల్ని ఎందుకు మీరు ఇసికిస్తున్నారు అని చెప్పేసి వచ్చి ఆగారు.
సార్ మాది కందలపాడు, వెంకటాచలం మండలం. ఈ నిమ్మ సాగు అనేది నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే మైనింగ్ వాళ్ళు వచ్చి ఈ తోటలోకి రానియకుండా మమ్మల్ని నీళ్లు కట్టుకొనియకుండా చెట్లు చూస్తే ఎండిపోతూ ఉన్నాయి. నీళ్లు కట్టేదానికి కూడా అవకాశం లేదు. ఈ మైనింగ్ వాళ్ళు వచ్చి ఆడికాడికే మీ ల్యాండు, ఈ నిమ్మ చెట్లు ఇవన్నీ మాది, మీరు రాబాకండి, చెట్లు కూడా ఎండిపోతున్నాయి, నీళ్ళు కట్టుకునేదానికి కూడా నాకు అవకాశం లేదు. నీళ్ళు కడితే కదా సార్ చెట్లు వస్తాయి, నీళ్ళు కట్టకుండా చెట్లు అడ్డు వస్తాయి. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నాను నిమ్మ చెట్లు. 10 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఎండిపోతే నాకు ఏమో నా పరిస్థితి ఏంది, నేనేంది, నేను ఆత్మహత్య చేసుకునేదా, ఈ ప్రభుత్వం నన్ను ఆత్మహత్య చేసుకోమంటదా, అదే చెప్పాలా.
నిమ్మ సాగు కాకుండా ఇంకేమేమి వేసినావు?
నిమ్మ సాగు కాకుండా వరి వేసుకుంటాము, అది ఇప్పుడు కోసేసి ఉంది.
మిరప.
మిరప వేసింది, వంగ చెట్లు వేస్తున్నాయి, దీంట్లోనే సాగు చేసుకుంటున్నా. దాంతోనే దాంట్లో వచ్చే రూపాయి నేను పెట్టుకొని దాంతోనే జీవనం సాగిస్తున్నాను. ఇప్పుడు ఇది అనేది లేకుండా నా భవిష్యత్తు ఏంది, నేనేంది, అది అనేది ప్రభుత్వమే చెప్పాలి. ఇంకా నాకు నా భవిష్యత్తు ఏందో ప్రభుత్వమే చూపించాలా, దానికి ఏదో ఒక దారి చూపించాలి సార్.
గత ప్రభుత్వంలో ఈ రైతులకు పట్టాలిచ్చేందుకు కూడా సిద్ధమయ్యారు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత భూములు ఖాళీ చేయాలంటూ తాము పంట వేసుకున్న సర్వేయర్, వీఆర్ఓ వచ్చి ఈ భూమి మైనింగ్కు కేటాయించబడింది అంటూ గుర్తులు పెట్టారు. దీంతో గ్రామస్తులు బెంబేలెత్తుతున్నారు.